హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పూరి కర్రీ అయితే తయారు చేస్తున్నాను. నేను పూరీలోకి ఎలా కర్రీ ప్రిపేర్ చేస్తాను అనేది వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అందులో అయితే తాలింపు గింజలు అయితే వేసేసుకొని ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా అవి ఫ్రై అవుతూ ఉంటే ఇందులో మనము పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. ఇంకా పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా పచ్చిమిర్చి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ముందుగా అయితే ఇంకా ఉల్లిపాయలు ఆలుగడ్డలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కరివేపాకు కరివేపాకు కూడా వేసేసాం. ఇంకా కరివేపాకు కూడా ఫ్రై అవుతూ ఉంది. ఇంకా చాలా కరివేపాకు ఎక్కువ వేస్తే స్మెల్ బాగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయినాక ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఇలాగ మనం అయితే సన్నగా అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసి ఇంకా తాలింపులు అయితే బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇంకా అన్నీ అయితే వేసేసాను. చూడండి, ఇంక ఇవి మొత్తం బాగా తిప్పేసి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇందులోనే మనం పసుపు రాళ్ళుప్పు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే రాళ్ళుప్పు అయితే వేసాను. ఇంకా ఇందులోనే కొంచెం పసుపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ రెండు వేసేసి ఇంకా బాగా తిప్పేసి అయితే మూత అయితే పెట్టేయాలి. ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు బాగా అయితే ఫ్రై అయ్యి ఉడుకుతాయి. ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉప్పు పసుపు కలిసేలాగా అయితే ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా తిప్పేసుకుంటున్నాను. చూడండి, బాగా తిప్పేసి ఇంకా మూత అయితే పెట్టేయాలి. ఇంకా ఆవిరితో అయితే బాగా అయితే మగ్గిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఆయిల్లో మగ్గిపోయాక ఇంకా తర్వాత అయితే మనం అయితే ఇంకా ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి బాగా అయితే ఉప్పు పసుపు పట్టేలా అయితే తిప్పేసి ఇంకా అలానే మూత అయితే పెట్టేయాలి కొద్దిసేపు. ఇంకా ఉప్పు పసుపు పట్టి ఇంకా ఆయిల్లో అయితే ముక్కలు అయితే సాఫ్ట్ అవుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తిప్పేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. కాసేపు ఉడికి ఆయిల్లో మగ్గాక ఇంకా తీసేసి ఇంకా మనం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఉడికేలాగా అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్లో ఫ్రై అయిపోయాక ఇంకా త్వరగానే అయితే ఉడికిపోతాయి ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఆలుగడ్డ ముక్కలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ అయితే వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పేసి ఇంకా మూత అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇంకా మరోవైపు అయితే ఒక గిన్నెలో అయితే శనగపిండి తీసుకొని అందులో వాటర్ వేసి అయితే కలిపిలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే ఉడికిపోయినాక ఇంకా ఈ శనగపిండి వాటర్ అయితే ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేయాలి. ఇంకా వేసేసి ఇంకా బాగా తిప్పేసుకోవాలి ఉండలు కట్టకుండా అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా తిప్పేస్తే ఇంకా కర్రీ అయితే ఇంకా చిక్కబడుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, శనగపిండి వాటర్ వేయడం వల్ల కర్రీ అయితే చిక్కబడింది చూడండి. ఇంకా మన టేస్టీ టేస్టీ ఇంకా పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా సండే వస్తే మా పిల్లలకైతే పూరి పూరి కర్రీ కావాలి, ఇంకా పూరి అయిందా అని అడుగుతూ.